యేసుతో ప్రతిదినం ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ప్రేమతో మిమ్మును మీ కుటుంబ సభ్యులందరినీ ఆహ్వానిస్తున్నాను. ఈ కార్యక్రమాలను క్రమము తప్పక వీక్షిస్తున్న దేవుని పిల్లలైన మీ అందరికీ యేసుక్రీస్తు ప్రభువుల వారి పేరట శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మీ కొరకు ప్రార్థించి దేవుని సన్నిధిలో నుంచి ఓ అద్భుతమైన వాగ్దానాన్ని మీ కొరకు తీసుకొని వచ్చాను. చూద్దామా? రండి. యెషయా గ్రంథము నలభై ఐదవ అధ్యాయము రెండవ వచన భాగములో దేవుడు ఈ రీతిగా మాట్లాడుతున్నాడు. నేను నీకు ముందుగా పోవచ్చు, మెట్టగానున్న స్థలములను సరాలము చేసేదను. ఎంత మంచి వాగ్దానం! దేవుడట దేవుని ప్రజలతో ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, నేను మీకు ముందుగా నడిచి మీ ముందు ఉన్నటువంటి ఆ మెట్టగా ఉన్న స్థలాలు ఉన్నాయి చూడండి, వాటిని సరాలము చేసుకుంటూ వెళతాను. నిజమే నాన్న, ముందు ఎందుకు నడుస్తాడు? ముందు నడవవలసిన అవసరత ఏంటంటే, దేవుని ప్రజల మీదకు ఏ శత్రువైనా వస్తాడేమో, దేవుని ప్రజల మీదకు ఏ క్రూర జంతువైనా వచ్చి కబలించి వేస్తుందేమోనని, ప్రజలు నాశనమైపోతారేమో, ప్రజలు పాడైపోతారేమో, ఆ ప్రజల మీద శత్రువు దాడి చేసి నాశనపరుస్తాడేమోననే ఉద్దేశంతో ఏ శత్రువు ఏ క్రూర జంతువు దేవుని ప్రజల మీదకు రాకుండా దేవుని ప్రజలకు దేవుడు ఎక్కడుండి నడుస్తాడంటే ముందుండి నడుస్తాడట. బా, ఎంత మంచి మాట!
ముందు ఎందుకుంటున్నాడంటే ఏ శత్రువు నీ మీద దాడి చేయకూడదని. ముందు ఎందుకుంటున్నాడంటే ఏ క్రూర మృగము నిన్ను కబలించకూడదని. అలా నడుస్తూ నీకేం చేస్తాడట? మెట్టగా ఉన్న స్థలములన్నిటినీ సరాలము చేస్తాడట. మెట్టగా ఉన్న భూమి దగ్గరికి మీరు ఎప్పుడైనా వెళ్ళండి నాన్న, ఆ మెట్టగా ఉన్న భూమిలో మనం నడవలేం. ఎందుకని? భయంకరమైన రాళ్ళు ఉంటాయి, భయంకరమైనటువంటి ముండ్ల పొదలు మొలిచుంటాయి. అది నడవడానికి అనుకూలమైన స్థలం కాదు, పంట పండించటానికి అనుకూలమైన స్థలం కాదు. అటువంటి ఎత్తు పల్లాలు కలిగినటువంటి ఆ మెట్ట భూముని, ఆ మెట్ట స్థలాలని ఏం చేస్తానంటున్నాడు దేవుని ప్రజల కోసం? దేవుడు అంటే సరాలము చేస్తానంటున్నాడు. బా, సరాలము చేయటం అంటే నువ్వు నడవడానికి కావలసిన రీతిలో మార్గాన్ని సిద్ధపరుస్తాడట. నిజమే నాన్న, దేవుని ప్రజలకు దేవుడిస్తున్న వాగ్దానం, ఇశ్రాయేలీలకు దేవుడిస్తున్న వాగ్దానం, కోరెషు అనబడే వ్యక్తితో దేవుడు మాట్లాడుతున్న మాట ఇది. ఈ రోజున నీ ఆత్మీయ జీవితంలో నీ ముందు కూడా అనేకమైనటువంటి శ్రమలు, సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు ఈ మెట్ట భూమిగా ఉన్నాయేమో. నువ్వు నడుస్తుంటే నడవడానికి అనుకూలమైన స్థలముగా లేదేమో. నువ్వు ప్రయాణిస్తుంటే నీ ప్రయాణం ఆగిపోతుందేమో. ఎటు చూసినా సమస్యలే, ఎటు చూసినా ఇబ్బందులే, ఎటు చూసినా అనారోగ్యాలే, ఏది చేసినా నష్టమే, ఎక్కడికి వెళ్ళినా అవమానాలే, ఎక్కడికి వెళ్ళినా ఇబ్బందులే, ఎవరి దగ్గరికి వెళ్ళినా తృణీకరించబడిన జీవితమే. ఇటువంటి పరిస్థితుల్లో నీ జీవితం సురక్షితంగా వెళ్ళాలంటే, నీ బ్రతుకు మంచిగా నడవాలంటే, నీ బ్రతుకు సాఫీగా సాగాలంటే దేవుడు అంటున్నాడు, నీ ముందు ఉన్నటువంటి ఆ ఎత్తైన స్థలములను, ఆ ఎత్తు పల్లాలుగా ఉన్న స్థలములను సరాలము చేస్తాను. నువ్వు నడవటానికి అనుకూలమైన మార్గం వేస్తాను, నీకు కాపుదలిస్తూ నడిపిస్తానని దేవుడు నీతో నాతో ఈ ఉదయకాలం మాట్లాడుతున్నాడు. నిజమే, నీ చుట్టూరు భయంకరమైన అప్పులు ఉన్నాయి. నువ్వు ఆ అప్పును జయించలేకపోతున్నావు, ఆ అప్పును దాటి వెళ్ళలేకపోతున్నావు. అదొక భయంకరమైన మెట్ట భూమిగా కనపడుతుంది. అందులో నువ్వు నడవలేకపోతున్నావు. ఎన్నో సమస్యలు, ఎన్నో అవమానాలు. ప్రభు అంటున్నాడు, ఆ అప్పును సరాలము చేస్తా, తీసివేస్తా, తొలగిస్తా. తొలగించి నీ కొరకట ఒక నూతన మార్గాన్ని దేవుడు ఏర్పరుస్తాడట. ఎంత గొప్ప దేవుడు! ఈ రోజుల్లో ఏ కుటుంబం చూసినా, ఏ వ్యక్తి జీవితం చూసినా ఇటువంటి పరిస్థితులే కదా.
ఎదురుగా భయంకరమైన సమస్యలు, ఎదురుగా భయంకరమైన అనారోగ్యాలు, కుటుంబముల తల్లిని చూస్తే అనారోగ్యం, కుటుంబముల తండ్రిని చూస్తే అనారోగ్యం, కుటుంబముల బిడ్డలను చూస్తే పాడైపోవడం, కుటుంబంలో భర్త జీవితం రక్షణ లేకుండా, కుటుంబంలో చెల్లాచెదురైన పరిస్థితులు, నీ జీవితం ముందుకు సాఫీగా నడవట్లా. నీ మార్గాలన్నీ మూయబడ్డాయి. ఎక్కడ చూసినా నీ పరిస్థితులు ఏమైపోయాయంటే నడవలేని పరిస్థితులు అయిపోయాయి. అందుకొరకే దేవుడు ఈ రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో ఈ ఉదయకాలపు వేళ దేవుడు నీకిస్తున్న వాగ్దానం, నీ సమస్యలన్నింటిని తొలగించి ఒక నూతన మార్గాన్ని దేవుడు తెరవబోతున్నాడు. చూడండి, ఆ రోజున ఇశ్రాయేలీలు ప్రజలు ఐగుప్తు దేశము నుండి కనాను దేశానికి వెళుతున్న తరుణంలో వారు ముందు ఎర్ర సముద్రం ఒక సమస్యగా నిలబడింది. వారు ప్రయాణానికి ఆటంకం అయిపోయింది. వారిని కదలనీయట్లేదు ఆ ఎర్ర సముద్రం. అటువంటి పరిస్థితుల్లో సముద్రమును దేవుడు రెండు పాయలుగా చీల్చివేశాడు. దేవుని ప్రజల కోసం ఆ యొక్క సముద్రములో మార్గమును సరాలము చేసి సముద్రమును చీల్చి దేవుని ప్రజలను కనాను దేశానికి తీసుకుని వెళ్ళాడు. ఎంత అద్భుతమైన మాట! నిజమే నాన్న, వారు వెళుతున్న మార్గములోనట భయంకరమైనటువంటి క్రూర జంతువులట. అది అరణ్యం. ఆ మార్గములో వాళ్ళు ఎప్పుడూ ప్రయాణం చేయలా, క్రొత్తగా వెళుతున్నారు, నూతనంగా వెళుతున్నారు. అటువంటి మార్గమంతా భయంకరమైనటువంటి విష సర్పాలు, విష జంతువులు, క్రూర జంతువులు ఉన్నటువంటి అరణ్యంలో మార్గములు లేక ఇబ్బంది పడతారేమోననే ఉద్దేశంతో దేవుడు ఏం చేశాడంటే నలభై సంవత్సరాల పాటు వారికి ఇదిగో పగల మేఘస్తంభముగా, రాత్రి అగ్నిస్తంభముగా నడుస్తూ వారికి ముందుండి నడిచి వారి కొరకు ఒక నూతనమైన మార్గాలను దేవుడు వేసుకుంటూ వెళ్ళాడు. యెరికో గోడలు అడ్డొస్తే పగలగొట్టేశాడు. యొర్దాను నది వారికి ఎదురుగా ఉంటే దానిని ఏకరాశిగా నిలిపేశాడు. ఇవన్నీ ఎందుకు చేశాడు దేవుడు అంటే తన ప్రజల కోసం. ఈ రోజున నీ ముందు కూడా ఇటువంటి యెరికో గోడలు ఉన్నాయా? నీ ప్రయాణానికి ఆటంకంగా నీ పరిస్థితులన్నీ మారిపోయి ఉన్నాయా? అయితే ప్రభు దగ్గరకు రా, ఆయన నీ మార్గములని సరళం చేస్తాడు. నీ ఉద్యోగ విషయంలో ఆటంకం, నీ వివాహ విషయంలో ఆటంకం, నీ వ్యాపార విషయంలో ఆటంకం, నీ వ్యవసాయ విషయంలో ఆటంకం ఏదైతే ఉన్నదో వాటన్నిటిని దేవుడు ఏం చేస్తాడంటే సరళం చేస్తాడు. మార్గాన్ని సరళం చేసి నీ జీవితంలో నువ్వు ఎక్కడికి చేరాలో నీ గమ్యానికి దేవుడు చేరుస్తాడు. అందుకొరకే ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీ మార్గము సరళం చేయటానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. నీ మార్గాలన్నీ మూయబడ్డాయా? నీకు రావలసిన ఆర్థిక పరమైనటువంటి మార్గాలన్నీ మూయబడ్డాయా?
వివాహ విషయంలో ఎవరు నీ దగ్గరకు రావడం లేదా? ఉద్యోగ విషయంలో నీ మార్గాలన్నీ మూయబడ్డాయా? గర్భఫల విషయంలో నీ గర్భము మూయబడ్డదా? ప్రభు చెబుతున్నాడు, ప్రతి దానిని ఆయన సరళము చేసి నీ ఆత్మీయ జీవితంలో నువ్వు చేరవలసిన గమ్యానికి చేరుస్తాడు. ఆ మార్గములో ఎలా ఉన్నా ఇదిగో ఆయన అంటున్నాడు, మెట్టగానున్న స్థలములను, అంటే ఎత్తుగా ఉన్న స్థలాలు, పనికిరాని స్థలాలను, ముళ్ళ కంపలతో ముండ్ల పొదలతో ఉన్న స్థలాలను ఆయన ఏం చేస్తాడంటే సరళము చేసి సురక్షితముగా క్షేమముగా ఇశ్రాయేలీయులు నడిపినట్టు నీ కుటుంబాన్ని ఆత్మీయతలో నడుపుతాడు, నీ సంఘాన్ని ఆత్మీయంగా నడుపుతాడు, నీ ఉద్యోగాన్ని అద్భుతంగా నడుపుతాడు, నీ కుటుంబాన్ని అద్భుతంగా నడుపుతాడు. ఆయన వద్దకు వస్తావా? ఈ వాగ్దానం నీ స్వతంత్రం అవుద్ది. ఇదిగో ఇశ్రాయేలీలకు మార్గములను సరళము చేస్తూ నడిపిన దేవుడు నీ జీవితాన్ని, నీ ఆత్మీయ జీవితాన్ని, మీ కుటుంబాన్ని, మీ ఉద్యోగ రంగాన్ని, మీ వ్యాపార రంగాన్ని, మీ వ్యవసాయ రంగాన్ని అన్నిటిని కూడా ఆయనే ముందుండి నడిపించునుగాక. Amen, amen, amen. ఈ వాక్య భాగాలు విన్న మీలో మ్యారేజ్ డే చేసుకుంటున్న, బర్త్డేలు చేసుకుంటున్న పిల్లలందరికీ నా శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. రండి, మీకోసం ప్రార్థిస్తాను. దయగలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ ఉదయపు వేళ ఎంతమంది వాగ్దానాన్ని విన్నారో వారందరి జీవితంలో మెట్టగా ఉన్న స్థలాలు ప్రభువా నడవటానికి అనుకూలంగా లేవు, వెళ్ళడానికి అనుకూలంగా లేవు, ఆత్మీయ జీవితంలో కృంగిపోయి ఉన్నారు, ఆర్థికంగా కృంగిపోయి ఉన్నారు. వారి ముందు ఎర్ర సముద్రం నిలబడినట్లు అప్పులు నిలబడ్డాయి, అనారోగ్యాలు నిలబడ్డాయి, భయంకరమైన సమస్యలు నిలబడ్డాయి, శత్రువులు నిలబడ్డారు. వారందరిని తొలగించి సరాలము చేసి వీరందరి జీవితాలను నూతనమైన మార్గంలో నడిపించమని, ప్రతి పరిస్థితిని, ప్రతికూలమైన మార్గములన్నిటిని కూడా తొలగించి నాయన అనుకూలమైనటువంటి నాయన మార్గములను వారి కొరకు సిద్ధపరిచి గమ్యానికి క్షేమంగా తీసుకుని వెళ్ళమని యేసు నామములో ప్రార్థించి దీవిస్తున్నాను తండ్రి. Amen, amen, amen. May God bless you.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.